వడగళ్ల వాన కురిసినట్లు రకరకాల వస్తువులు మన మార్కెట్ని ముంచెత్తుతున్నాయి. ఆ వస్తు సముద్రంలో పడి ఈత రాక మనం తన్నుకులాడుతున్నాం. ఒకరిని చూసి మరొకరు పోటీ పడి కొనేస్తున్నారు. మన అవసరాలు తాహతుకు మించి చేసే ఈ కొనుగోళ్లు మార్కెట్ మాయా ప్రపంచంలోకి మనల్ని లాక్కు వెళ్తున్నాయి. మార్కెట్లో అందంగా పేర్చే వస్తువుల్ని ప్రదర్శించినట్లుగానే ఈ ఆధునిక ఫ్యాషన్ ప్రపంచంలో మనం ముందున్నాం అని మనల్ని మనం ప్రదర్శించుకుంటున్నామేమో అన్న భయం కూడా వేస్తోందండి. సరే, ఈ కార్యక్రమం చూశాక మరికొన్ని సంగతులు మాట్లాడుకుందాం.
హాయ్, హలో, నమస్తే, welcome to ఆట. ఈ రోజు మన ఆట ఈఎస్ఐలో ఉన్న కళ్యాణ్ నగర్కి వచ్చేసిందండి. మరి ఇక్కడ కొంతమంది సఖులు మన ఆటలో పార్టిసిపేట్ చేయడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళతో కాసేపు ముచ్చటిచ్చి మన ఆటని స్టార్ట్ చేసేద్దామా? హాయ్, ఎలా ఉన్నారు?
బాగున్నాం.
బాగున్నారు. ఓకే, నేను చాలా బాగున్నాను.
మీరు ఎలాగున్నారు?
<laughs> సో అంటే కొంచెం ఎనర్జీ తక్కువైంది, ఇక మీతో మాట్లాడితే ఎనర్జీ కొంచెం ఎక్కువ అవుతుందేమో అని మీ దగ్గరకు వచ్చాను. చూద్దాం. <laughs> అవునా, చూద్దాం.
ఫుల్ ఎనర్జీ ఇస్తాం మేమైతే.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పేరు నాకు కావాలి. ఇంతకీ మీ పేరు?
నా పేరు ప్రియాంక.
ప్రియాంక గారు ఏం చేస్తుంటారండి?
బీఎస్సీ కంప్యూటర్స్ ఫైనల్ ఇయర్ చేస్తున్నాను.
ఓ, ఇప్పుడు స్టడింగ్, స్టిల్ స్టడింగా?
ఇంకా స్టిల్ స్టడింగ్.
Okay okay
marriage అయిపోయింది కానీ హస్బెండ్ ఎంకరేజ్ వల్ల చదువుతున్నాను ఇంకా.
ఓకే. సో నెక్స్ట్ మీ పేరండి?
నా పేరు తేజశ్రీ అండి.
తేజశ్రీ గారు, మీరేం చేస్తుంటారు?
నేను గూగుల్ మ్యాప్స్లో వర్క్ చేస్తున్నాను. అండ్ నా hobbies singing, dancing and I'm a social organizer.
Okay
Events organize చేస్తూ ఉంటాను ఆర్ఫనేజెస్కి ఇంకా బయట.
okay, very nice. So మరి మీరు సింగర్ అని చెప్పారు, అంటే పాటలు పాడుతూ ఉంటా అని చెప్పారు, మీ హాబీ అని చెప్పారు.
Yeah, definitely I have to.
<laughs> ఒక ఫ్యూ లైన్స్ మా కోసం.
మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మనసా స్మరామి, మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాగణపతిం మనసా స్మరామి, వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి.
Tejaswi గారు చాలా బాగా పాడారు. సో గణపతి సాంగ్తో స్టార్ట్ చేశారు. ఇక మీరు విన్న వాళ్ళని నేను కోరుకుంటున్నాను. ఓకే, సో నెక్స్ట్ మీ పేరండి?
రాజ్యలక్ష్మి.
ఏం చేస్తుంటారు?
House wife.
Home maker. Fine. మీ హాబీస్?
షాపింగ్స్
షాపింగ్ బాగా చేస్తారు. అంటే ఏం కొంటారు ఎక్కువ షాపింగ్?
ఎక్కువ చూడటానికి అన్నీ వెళ్తాము, నచ్చితే బాగా కొనేస్తాం.
చూడ్డానికి వెళ్తారు ఎక్కువ అయితే?
అయితే కొంటాము, బాగా నచ్చితే కొంటాము. అయితే షాపింగ్ బాగా ఇంట్రెస్ట్.
అదే ఏంటంటే శారీస్ షాపింగ్ చేస్తారు, గోల్డ్ ఏంటి
మూవీస్ చూడటం ఒకటి, అన్ని శారీస్ అని అలా ఏం లేదు, ఒక పర్టికులర్ శారీస్ అని కాదు, అన్ని.
అన్ని. సో మరి మాకోసం ఒక మంచి చిట్కా ఏదైనా చెప్తారా?
మలేరియా ఫీవర్ వచ్చిన వాళ్ళు ఏడు మిరియాలు ఏడు తులసి ఆకులు కలిపి అది తీసుకుంటే మలేరియా జ్వరం త్వరగా తగ్గుతుంది.
Thanks a lot. So next మీ పేరు?
నా పేరు స్వాతి అండి.
స్వాతి గారు ఏం చేస్తుంటారు?
I'm house wife అండి.
ఓకే,
సో జాబ్ చేయాలని కోరిక.
అవునా? అంటే ఏం చదువుకున్న చేసేవాళ్ళ మీరు ముందు?
అయ్యా లేదండి, బీటెక్ అయింది. సో వెంటనే మ్యారేజ్ చేశారు, సో కుదరలేదు ఇంకా.
సో ఇప్పుడు ప్రజెంట్ అయితే చేయాలని ఇంట్రెస్ట్ ఉంది.
ఉందండి,
మరి మీ వారు చెప్పొద్దు ఒక మాట?
ఆయన ఎంకరేజ్ చేస్తారండి.
ఓకే, సో చేస్తారైతే ఫర్దర్గా కూడా?
యా చేస్తానండి.
Fine fine. మీ హాబీస్ ఏంటి?
నా హాబీస్ వాచింగ్ టీవీ అండి, ఇంకా ఇంటర్నెట్ బ్రౌజింగ్ చేస్తూ ఉంటాను. ఇంకా నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ బాబు ఉన్నాడు, వాడితోనే సరిపోతుంది.
వాడితోనే సరిపోతుంది ఇంకా. Okay okay fine. So వీళ్ళందరి పరిచయాలు చాలా చక్కగా జరిగిపోయాయి. చాలా యాక్టివ్గా ఉన్నారు పార్టిసిపేట్స్ అందరూ. మరి ఇక లేట్ చేయకుండా మన ఆటలో గేమ్ ఏంటో వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేద్దాం. మరి వాళ్ళు ఎలా ఆడతారో మీరు చూడడానికి రెడీ అయిపోండి. సో గేమ్ ఏంటంటే, మీ ముందు ఒక బాక్స్ కనిపిస్తుంది. మీరు అందరు తొక్కుడు బిళ్ళ ఆడే ఉంటారు ఒకప్పుడు, ఇప్పుడు కూడా ఆడతారా ఎవరైనా?
Yes yes
ఓ ఇంకేంటి అయితే వీళ్ళకి చిట్కెలో పని అండి మనం చెప్పే గేమ్.
ఆడతాం.
ఏం లేదు, ఇక్కడ నుంచి కుంటుకుంటూ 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 వచ్చి ఆ బాక్స్ తర్వాత ఇంటూ బాక్స్ ఉంది కదా, అక్కడ కాళ్ళు రెండు కింద పెట్టచ్చు, రిలాక్స్ అవ్వచ్చు. ఓకే, అక్కడ నుంచి మళ్ళీ ఇలా కుంటుకుంటూ కుంటుకుంటూ వచ్చి ఈ ఇంటూ ఉన్న బాక్స్లో రిలాక్స్ అవ్వచ్చు. రిలాక్స్ అయ్యి నార్మల్గా వచ్చేయచ్చు. అలా ఎవరు ఎన్ని రౌండ్స్ చేస్తారో వాళ్ళే మాట విన్నర్. ట్విస్ట్ ఏంటంటే ఈ టూ స్టిక్స్ ఉన్నాయి కదా, అక్కడ టబ్లో బాల్స్ ఉన్నాయి. ఇలా పట్టుకొని బాల్ తీసుకొని కింద పడకుండా కుంటుకుంటూ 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 వెళ్ళి అక్కడ రిలాక్స్ అవ్వచ్చు. మీరు రెండు కాళ్ళు కింద పెట్టవచ్చు. మళ్ళీ ఇలాగే ఉండాలి బాల్ కింద పడకుండా, అలా కుంటుకుంటూ కుంటుకుంటూ వచ్చి ఇక్కడ రిలాక్స్ అయ్యి ఈ టబ్లో ఈ బాల్ వేసేయాలి. వన్ మినిట్ టైంలో ఎవరైతే ఈ టబ్లో నుంచి కరెక్ట్ నేను చెప్పినట్టుగా నేను చెప్పిన పద్ధతిగా వచ్చి ఈ టబ్లో బాల్స్ వేస్తారో వాళ్ళే ఈ ఆట ఎపిసోడ్ విన్నర్. ప్రియాంక గారు ఫస్ట్ పార్టిసిపెంట్ మీరే. మీ తర్వాత వాళ్ళు ఎన్ని చేస్తారో మీకు తెలియదు. మాక్సిమం ఎక్కువ బాల్స్ ఇందులో వేయడం ట్రై చేయండి, కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వాలి తప్పకుండా. కొంచెం తేడా వచ్చినా కానీ కౌంట్ చేయను ఆ బాల్ నేను. Okay ready? Hands అసలు టచ్ అవ్వద్ది బాల్కి. Your time start now.
ప్రియాంక గారు గుడ్, చాలా బాగా ఆడారు. మీ స్కోర్ వచ్చేసి వన్. ఓకే, రెండు వేశారు, బట్ అది not count, ఎందుకంటే ఒక దగ్గర కాలు కింద పెట్టారు. మరి నెక్స్ట్ తేజస్వి, మీ వినాయకుడు మీ తోడుంటాడు. All the best and your time start now. So Tejaswi గారు సూపర్. వన్ మినిట్లో మీరు ఎన్ని బాల్స్ వేశారు ఇప్పుడు చూద్దాం. One, two, three, four, five and six. Well done. So Rajyalakshmi గారు రెడీ? నెక్స్ట్ మీరే. మీ టార్గెట్ సిక్స్. సిక్స్ కంటే ఎక్కువ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే నెక్స్ట్ వాళ్ళు ఎన్ని చేస్తారో మీకు తెలియదు కాబట్టి. Okay, all the best and your time starts now. One, two, three, four. మీరు వేసిన బాల్స్ వచ్చేసి ఫోర్, కానీ మేము కౌంట్ చేసేది అందులో only two. But well tried, బాగానే ట్రై చేశారు. తొందరపాటు ఎక్కువ పడ్డారు, లేకపోతే చక్కగా ఆడేవాళ్ళు మీరు. సో మీ తర్వాత చూద్దాం నెక్స్ట్ లాస్ట్ మీరే స్వాతి గారు. చూద్దాం ఎలా ఆడతారు. సిక్స్ హైయెస్ట్ స్కోర్, అంతకంటే ఎక్కువ చేయాలి మీరు. ఓకేనా? Ready? All the best. Your time starts now. Swathi గారు బాగా ట్రై చేశారు. First of all me hard వర్క్కి చప్పట్లు. ఎక్కువగా కింద వేశారు మీరు. టబ్లో వేసింది రెండే, అందులో కూడా ఒకటే క్యాల్కులేట్ చేస్తాం మేము, కౌంట్ చేస్తాం, ఎందుకంటే కరెక్ట్గా వేసింది అదొకటే. సో మీ స్కోర్ ఒకటి. సో ప్రియాంక గారు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా థ్రిల్లింగ్గా ఉంది. అంటే ఎప్పుడో చిన్నప్పుడు ఆడే ఆటలు మళ్ళీ ఇప్పుడు ఇలా ఆడడం అనేది చాలా బాగుంది.
చాలా బాగుంది. Okay, thank you so much.
Thank you.
So మీకు ఎలా అనిపిస్తుందండి?
బాగుంది, చాలా బాగుంది గేమ్. చిన్నప్పుడు ఆడాము, మళ్ళీ ఇప్పుడు మమ్మల్ని తీసుకొచ్చి మళ్ళీ ఆడిపిస్తున్నారు. చాలా బాగుంది గేమ్.
ఓకే, మీరు?
thank you.
చాలా బాగా అనిపించిందండి, మంచి గేమ్, కానీ కష్టంగా ఉంది కొంచెం.
కష్టంగా ఉంది.
బాగుందండి.
ఎంజాయ్ చేశారు?
యా, ఎంజాయ్ చేసాము.
ఓకే. సో తేజస్వి గారు, మరి మీరంతా కష్టం అంటున్నారు, మీరు అంతా ఈజీగా చేసేసారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఇంతకీ?
చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. చాలా it was a very nice experience. నా చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేశారు. Thank you Sakhi.
ఆట episode winner Tejaswi, congratulation.
Thank you.
So episode winner మీరే తేజస్వి గారు, కాబట్టి మీకు శ్రద్ధ ఎక్స్టెన్షన్ సికింద్రాబాద్ వాళ్ళ తరఫు నుంచి ఈ గిఫ్ట్. కంగ్రాచులేషన్. సో మరి మీరు కూడా ఆటలో పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారా? అయితే మాకు కాల్ చేయండి. మరి మీరు కాల్ చేయవలసిన మా number zero four zero two three double five six five four zero. ఇది ఇవాల్టి మన ఆట. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో మనం కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.